హలో ఫ్రెండ్స్, మీ అందరికీ ప్రతి ఒక్కరికి గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేను అభినందన అనే సినిమాలో మ్యూజిక్ లేకుండా పాటను పాడుతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా పాటలు కూడా మీరు కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్. పెద్ద పాటలు కూడా, పెద్దవి కూడా మధ్యలో చేయాలి ఫ్రెండ్స్. పెద్దవి చేస్తేనే మనకి డబ్బులు మనీ అనుకున్న విధంగా వస్తాయి. అంతేగాని బుడ్డి బుడ్డి షార్ట్స్ చేసుకుంటా ముందుకు వెళ్ళకూడదు ఫ్రెండ్స్. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఎవరైనా చేసుకోవచ్చు కామెడీలు. మీరు ఎలాంటి వీడియోలు చేసేటప్పుడు మ్యూజిక్ పెట్టొద్దు ఫ్రెండ్స్. ఒకసారి కాపీ రైట్స్ పడతాయి, గంటల తరబడి చేసి మనకు కాపీ రైట్స్ వస్తే ఇబ్బంది పడాలి ఫ్రెండ్స్. అది నేను చెప్పేది, నాకు తెలిసిన వాళ్ళు చెప్తున్నాను. కొంతమంది యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, దాంట్లో యాప్లు ఉంటాయి, యాప్లో మ్యూజిక్లు ఉంటాయి అంటారు. నాకు నేను పెట్టను ఫ్రెండ్స్, ఎందుకు మళ్ళీ కాపీ రైట్స్ వస్తే మళ్ళీ ఇబ్బంది పడాలి మనం. అసలు రూల్స్ ప్రకారం అయితే ఎటువంటి మ్యూజిక్ లేకుండా మనం చేసుకోవచ్చు. మ్యూజిక్ లేకుండా ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు గంటల తరబడి, నీ ఓపిక. దానికి మంచి యాడ్లు వస్తే మంచి కాస్ట్లీ అమౌంట్ వస్తుంది. పెద్ద అదే కాకుండా అప్పుడప్పుడు షార్ట్స్ వీడియోస్లో మధ్యలో ఇవి ఒకటి రెండు పెడుతూ ఉంటే ఎన్నైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, మీ ఇష్టం అది. నాకు వాచ్ టైం తగ్గిందని పెద్ద కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. రెడీగా ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరందరూ ప్రోత్సహిస్తేనే ఏదైనా చేయగలను, ముందుకు సాగిస్తా, యుద్ధ పేరు మ్రోగిస్తా, డ్యాన్స్ వేస్తా. నేను చనిపోయే వరకు కూడా నా తాపత్రయం నేను వదిలిపెట్టను ఫ్రెండ్స్. ఏదేమైనా సరే అనుకున్న సాధించాలన్నదే మంచి మార్గమే ఫ్రెండ్స్. డ్యాన్స్ చేయకూడదా, కామెడీ చేయకూడదా? తెలివితేట ఎవరి సొత్తు కాదు ఫ్రెండ్స్, మన సొత్తు. ఎవరైనా చేసుకోవచ్చు. పట్టుదలను వదిలిపెట్టకూడదు. మన పని మనం చేసుకుంటే ఎలాంటివి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సరే, పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, జానకి ఇద్దరు పాడారు. రచన వేటూరి సుందర రామమూర్తి, సంగీతం ఇళయరాజా ఫ్రెండ్స్. ఇది అభినందన, అభినందన అనే సినిమా ఫ్రెండ్స్. ఇది సరిగా ఉందాం. అభినందన. మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, అంతేనా ఫ్రెండ్స్? మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకు, ఎందుకు ఎందుకు ఎవరితో పొందుకు, ఎందుకో ఏ విందుకు ఎవరితో పొందుకు, మంచు కురిసే వేళలో నీవు పిలిచే పిలుపులో జాలువారే ప్రేమలు, నీవు పిలిచే పిలుపులో జాలువారే ప్రేమలు, జలకమాడే పులకరించే సంబరంలో, జలధరించే మేనిలో తొలకరించే మెరుపులు, జలధరించే మేనిలో తొలకరించే మెరుపులు, ఎందుకా ఎందుకా వంపులు, ఏమిటా సొంపులు, మంచు కురిసే వేళలో.
మల్లె విరిసే మంచులు మనసు మురిసేదెందుకు, ఎందుకో విందుకు ఎవరితో పొందుకు, ఎందుకో ఎందుకు ఎవరితో పొందుకు. మంచు కురిసే వేళలో మొలక సిగ్గు బుగ్గలు మొదటి ముద్దు ఎప్పుడు, మొలక సిగ్గు బుగ్గలు మొదటి ముద్దు ఎప్పుడు. మన్మధునితో జన్మ వైరం చాటినప్పుడు ఆరిపోని తాపము అంతు అంతు చూసే దెప్పుడు, మంచులే వెచ్చని చిచ్చులైనప్పుడు మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకు, మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకు, ఎందుకో విందుకు ఎవరితో పొందుకు, ఎందుకో విందుకు ఎవరితో పొందుకు, మంచు కురిసే వేళలో. ఫ్రెండ్స్, ఏమైనా తప్పులుంటే క్షమించండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ నేను పాడిన పాటకే దయచేసి ముందుగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ షేర్ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను కోరుకునేది అదే, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు మీ పిల్ల పాలతోటి కులం మత జాతి లింగ భేద వర్గ విశేషం ప్రతి ఒక్కరు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు నా వీడియో చూసేవారు చూడని వారు అందరూ బాగుండాలి, అందరూ ఉండాలి ఫ్రెండ్స్. అది కోరుకునేది. Thank you friends, thank you very much. నేను ఉంటాను ఫ్రెండ్స్. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నువ్వు నేను కాదు, ఎవరైనా వయసుతో సంబంధం లేదు, ఎటువంటి వయసు వారైనా వాడి టాలెంట్ చూపించుకోవచ్చు. మీ దమ్ము సత్తా ధైర్యం. కానీ మూడు తప్పుదాలు చేయకూడదు. కాపీరైట్స్ రాకుండా చూసుకోవాలి యూట్యూబ్లో. రెండవది వెయిట్ లిస్ట్ తీసేయాలి, వస్తే షార్ట్స్లో వెయిట్ లిస్ట్ వస్తుంది. మూడవది ట్రాలింగ్ వీడియోస్ చేయకూడదు. ట్రాలింగ్ వీడియోస్ ఈ మూడు చేయకుండా ఉంటే మీకు తిరిగేలేదు ఫ్రెండ్స్, మీరే హీరోలు. అవి రాకుండా చేస్తూనే ఉండండి ఫ్రెండ్స్. మీరు అనుకుంటే ఆయనకి మీరు అప్లై చేసుకోవచ్చు మానిటైజేషన్. 1000 మంది ఫాలోవర్స్ అవ్వగానే లేకపోతే సబ్స్క్రైబ్స్ అవ్వగానే 1000 మంది అంటే 1010 1020 అవ్వగానే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ పేరు, మరి మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు, మీ ఓటర్ ఐడి కార్డు ఇవన్నీ అప్లై చేసుకుంటే మానిటైజేషన్ చేసుకోవచ్చు. వైట్ స్టూడియో మొట్టమొదటిగా మార్చుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలి ఫ్రెండ్స్. నేను కోరుకునేది అదొకటే ఫ్రెండ్స్. సరే ఉంటాను ఫ్రెండ్స్. God bless you.